హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఈరోజు నేను ఈ వ్లాగ్లో రీసెంట్గా నేను హోమ్ టూర్ వీడియో షేర్ చేశాను కదా, సో ఆ వీడియోకి చాలా మంచి లైక్స్ అండ్ మోటివేషనల్ కమెంట్స్ వచ్చాయి. ఆ వీడియోలో అలాగే హోమ్ టూర్ వీడియో షూట్ చేసిన రోజు నేను లైవ్ చేశానన్నమాట. అది సడన్లీ అక్క ఎందుకు చెప్పలేదు, మేము మాట్లాడే వాళ్ళం కదా మీతో, చాలా మిస్ అయ్యాము, అలాంటి కమెంట్స్ బోలెడన్ని వచ్చాయి. అలాగే మీరు నన్ను లైవ్లో అడిగిన క్వశ్చన్స్కి కూడా ఈ వీడియోలో నేను ఆన్సర్ ఇస్తూ చక్కగా మనం కబుర్లు చెప్పుకుంటున్నట్టుగా వ్లాగ్ అనేది స్టార్ట్ చేశా. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు అడిగిన కమెంట్స్కి ఆన్సర్స్ ఇస్తాను. మన వ్యూవర్స్లో చాలామంది మన మార్నింగ్ వ్లాగ్స్ మోటివేషనల్గా ఉంటాయని చాలా వరకు నాకు చెప్పారు. అలాగే అంత మార్నింగ్ ఎలా లేస్తున్నారు అక్క, ఏవైనా మాకు టిప్స్ చెప్పండి, మేము తొందరగా లేచి వర్క్స్ అవి ఫినిష్ చేసుకోవాలనుకుంటున్నాము, మంచి హ్యాబిట్ కదా మార్నింగ్ చేసుకోవడం వర్క్స్ అనేవి అని అడుగుతూ ఉన్నారు. అలాగే మీరు ఏ టైంకి పడుకుంటారు, ఏ టైంకి పడుకుంటే అంత తొందరగా లేవగలుగుతున్నారో కూడా చెప్పండి అంటున్నారు. బేసిక్గా చెప్పాలంటే నాకు ఇది ఇప్పుడు కొత్తగా వచ్చిన అలవాటు కాదండి, కొన్ని ఇయర్స్ నుండి నేను ఇదే ఫాలో అవుతున్నా. నాకు మార్నింగే తొందరగా లేవడము, అలాగే గుమ్మాల దగ్గర నీట్గా కడిగి ముగ్గులు పెట్టుకోవడము. మీకు తెలుసు కదా, నేను కింద గేట్ దగ్గర అలాగే మెయిన్ డోర్ దగ్గర ఇవన్నీ ఉంటాయన్నమాట నాకు. వీటి కోసమైనా నేను తొందరగా లేస్తాను. నాకు ఎండ ఎక్కిన తర్వాత ఇంకా రోడ్లపైన ఎవరైనా వెళ్తూ ఉంటే నాకు అస్సలు ముగ్గు వేయాలనిపించదు, అక్కడ ఉండాలని కూడా అనిపించదు. నాకున్న హ్యాబిట్స్లో ఇదొకటి. ఎంత తొందరగా తెల్లవారక ముందే ముగ్గేసి పైకొచ్చేద్దామా అనిపిస్తుంది అనమాట. అలా నేను నైట్ అయితే ఆల్మోస్ట్ 10కి అంతా నిద్రపోతాను. ఆ టైంలోనే నేను కిచెన్ క్లీనింగ్ కానీ గిన్నెలు కడిగేసేయడము అన్నీ అయిపోతాయి అన్నమాట. ఇంకా మార్నింగ్ నాకు ఆ పనులు ఏవి ఉండవు కాబట్టి నిద్ర లేవగానే ఫస్ట్ కిందకు వెళ్ళి క్లీనింగ్స్ అవన్నీ చేసేసుకొని పైన కూడా క్లీనింగ్స్ చేసుకొని ఫ్రెష్ అయిపోతానన్నమాట. అలాగే పూజ కూడా తొందరగానే అయిపోతుంది, మీకు తెలుసు. అలా కొత్తగా ఎవరైనా తొందరగా నిద్ర లేవాలి, వర్క్స్ చేసుకోవాలి అనుకుంటే ఇప్పుడు 6 o'clockకి అలా నిద్ర లేచేవాళ్ళు ఒక్కసారిగా 5కి అలాగే 4:30కి లేవాలంటే అవ్వదు. అందుకే కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ ముందు అలవాటు చేసుకోండి. అలారం ఒకటి మెయింటైన్ చేస్తూ ఉన్నాం అనుకోండి, ఇప్పుడు 6 గంటలకి లేచేవాళ్ళు 5:30కి లేవడము, అలా కొద్ది రోజులు గడిచిన తర్వాత ఒక 5 గంటలకు అలా లేవడము. ఇంకా అలారం వచ్చినా రాకపోయినా అలవాటు కింద పడిపోతుంది. అలాగే మనం ఏదైనా ఒక పనిని ఇష్టపడి ఒక 4 రోజులు చేస్తూ ఉన్నామనుకోండి, నెక్స్ట్ డే ఆటోమేటిక్గా మనం ఈజీగా చేయగలుగుతాం. ఇప్పుడు నాకు మార్నింగ్ లేవగానే జీరా వాటర్ కానీ మేతి వాటర్ కానీ తాగే అలవాటు ఉంది. ఒక్కరోజు మర్చిపోయినా ఏదో ఒక తెలియని లోటులాగా అనిపిస్తుంది. అలా పెట్టుకోలేని రోజు ఏదైనా సడన్గా మనం బయటకు వెళ్ళొస్తాం, నైట్ లేట్ అవుతుంది, మర్చిపోతూ ఉన్నప్పుడు కొంచెం హాట్ వాటర్లో కొంచెం నిమ్మకాయ పిండుకొని అలా తాగడం అలాంటివి చేస్తూ ఉంటా.
మొన్న లైవ్ చేసినప్పుడు అలాగే లాస్ట్ వీడియోస్ కింద వచ్చిన కామెంట్స్ కూడా సేమ్ యాజ్ it ఈస్గా ఉన్నాయి. అయితే సడన్గా లైవ్ చేసినా కూడా ఒక 60 మెంబర్స్ వరకు మనతో మాట్లాడారండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఈసారి నేను తప్పకుండా అనౌన్స్ చేస్తాను. చక్కగా మనం అంతా కూడా మాట్లాడుకోవచ్చు. యూట్యూబర్స్తో మన వ్యూవర్స్ కానీ ఎవరైనా కూడా మాట్లాడాలి అంటే ఇది ఒక మంచి ప్లాట్ఫామ్. సో లైవ్ అనేది చాలా బాగుంటుంది, నాకు ఒక మంచి మోటివేషనల్గా ఉంటుంది. అలాగే నెక్స్ట్ వీక్ ఎప్పుడైనా పెట్టుకుందామని అనుకుంటున్నాను. అది కూడా అంటే మనకు వీకెండ్స్ కాకుండా మనకి మిడిల్ డేస్ ఉంటాయి కదా, అంటే మండే, ట్యూస్డే, వెడ్నెస్డే ఆ టైమ్స్లో మనం ఆఫ్టర్నూన్ టైం అలా అయితే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఏ టైం అయితే బాగుంటుందో మీకు కూడా చెప్పాలనుకుంటే ఒక చిన్న సజెషన్ లాగా నాకు కింద కామెంట్లో చెప్పండి. ఒక మంచి టైం సెట్ చేసుకున్నామంటే సరదాగా మాట్లాడేసుకోవచ్చు. ఏమైనా అడగాలంటే కూడా మీరు అక్కడ నన్ను అడగచ్చు. అలాగే మీరు స్కిన్ కేర్ గురించి చెప్పండి, ఏం వాడుతున్నారు, ఇప్పుడు వింటర్ కదా అని అడుగుతూ ఉన్నారు. సో నేను నెక్స్ట్ బ్లాగ్లో తప్పకుండా మీతో షేర్ చేసుకుంటా. ఇప్పుడు ఇది బ్లాగ్ అనేది లెంత్ అయిపోతుంది అండ్ అలాగే మీకు కూడా కొంచెం అర్థం కాకపోవచ్చు. ఇప్పుడు ఒక్కటి అని చెప్పలేం కదా, అలాగా స్కిన్ కేర్ గురించి నెక్స్ట్ బ్లాగ్లో చెప్తాను. ఈరోజు వెదర్ చాలా చల్లగా ఉంది, వర్షం పడేలాగా ఉందన్నమాట. అందుకని మార్నింగే నేను చిన్న ముగ్గు వేసాను అనమాట. ఇంటి ముందు పెద్ద ముగ్గులు వేసుకోవడానికి లేదు, గాలి కూడా బీభత్సంగా వస్తుంది, ఎక్కడికక్కడ కొట్టుకుపోయేలా ఉంది. ఇంకా పూజ అది కంప్లీట్ అయిన తర్వాత నేను టీ తాగాను. అలాగే ఇక్కడ వంట కూడా స్టార్ట్ చేసా. లంచ్ బాక్స్లో అవి ఇవ్వాలి కదా, మనకి ఎన్ని పనులున్నా ఇవి మన బాధ్యతలు. మనం హెల్త్ బాగున్నా బాగాలేకపోయినా ఎలా ఉన్నా ఇవి మాత్రం కంపల్సరీ కదా. మరి టైంకి పిల్లల్ని పంపించాలి, హస్బెండ్ని ఆఫీస్కి పంపించాలి, మళ్ళీ ఇల్లంతా చక్కబెట్టుకోవాలి, కిచెన్ అంతా నీట్గా పెట్టుకోవాలి, అలాగే వాషింగ్లు, క్లీనింగ్స్ ఇవన్నీ డైలీ ఉండేవి. మరి ఇవన్నీ చేస్తూ ఉంటే మన గురించి మనం ఎప్పుడు కేర్ తీసుకుంటామని అనిపిస్తుంది కదా. సో మనకంటూ ఒక టైం ఉంటుంది. అయితే డే అంతా ఇప్పుడు మార్నింగ్ లేచిన దగ్గర నుంచి మనకు ఈ హడావిడులు అన్నీ ఉంటాయి కదా. వీళ్ళంతా వెళ్ళిన తర్వాత కామన్గా మనకు ఆఫ్టర్నూన్ టు ఈవినింగ్ వరకు కంపల్సరీగా బ్రేక్ టైం లాగా ఉంటుంది. ఆ టైంలో మనం స్కిన్ కేర్ గురించి కానీ లేదంటే ఏవైనా టైం పాస్గా చేయాలి అనుకున్న పనులు చేసుకోవచ్చు. అనుకున్నట్టుగానే వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది. ఇది ఆఫ్టర్నూన్ టైంలో మొదలైందనమాట. అస్సలు బట్టలు ఆరడం లేదు. మనకైనా ఏదో 1-2 రోజులు వర్షం కానీ ఈ తుఫాన్ ప్రభావం వల్ల తమిళనాడులో ఎక్కడ లేని వర్షాలు, వరదలు వచ్చేసి వాళ్ళని చాలా ఇబ్బంది పెడుతున్నాయి. అయితే ఇంకా వెదర్ కూడా చల్లగా ఉంది కదా, ఈవినింగ్ టైంలో వీళ్ళంతా ఇంటికి వచ్చే వరకు వీళ్ళకి వేడివేడిగా స్నాక్స్ చేసి పెడదాం అనుకున్నాను.
అయితే ఇక్కడ బజ్జీ పిండి కలిపేస్తున్నాను. కామన్గా నేను ఎక్కువగా చేసేది వీక్లీ వన్స్ కంపల్సరీగా వేస్తూ ఉంటా ఇంట్లో. ఇప్పుడు నేను చేయలేదనుకోండి బయట నుంచి తీసుకొస్తారనమాట మా వారు. అందుకని బయట నుంచి తేవడం ఇష్టం లేక ఇంట్లోనే చేసి పెడతాను. వీళ్ళు ఏ దాంతో అంటే ఆ దాంతో, ఎగ్ అంటే ఎగ్తో చేస్తాను, అలాగే ఆనియన్ అంటే ఆనియన్, ఆలు అంటే ఆలు, మిర్చి అంటే మిర్చి, ఏదైనా మనకు బ్యాటర్ అయితే సేమ్ కదా, అందులో ఇదొక్కటి మారిపోతుంది అంతే. అయితే వర్షం వచ్చి వెళ్ళవగానే మళ్ళీ వెంటనే ఎండొచ్చేసింది. పైన వామాకు చాలా ఫ్రెష్గా అనిపించింది ఉదయం పూలు కోసేటప్పుడు. అందుకని ఇంకా వాటితో బజ్జీలు వేద్దాం అనుకున్నాను. మళ్ళీ ఇవి ఒక్కటే వేసినా వీళ్ళకి బోర్ అనిపించొద్దు కదా. ఏంటంటే ఈ వెదర్ ఇలా ఉన్నప్పుడు కొంచెం గొంతు అనేది చేంజ్ అవుతుంది. సో ఈ వామాకు అనేది చాలా హెల్దీ మనకు అరుగుదలకు కానీ అలాగే గొంతుకి కానీ. ఇంకా వాటితో బజ్జీలు వేద్దామని కొన్ని కోసుకొచ్చాను. కొన్నింటిని అలాగే ఉంచేసా, ఎప్పుడైనా పచ్చడి లాంటివి అవి చేస్తూ ఉంటాను నేను. అయితే ఈ బ్యాటర్లో అలా జస్ట్ ముంచి వీటిని నీట్గా శుభ్రంగా కడిగాను కదా, అలా వేసేసుకోవడమే. వీటితో పాటు కొన్ని మిర్చీలు కూడా వేసాను అనమాట ఫైనల్గా. లేదంటే ఓన్లీ మిర్చితో వేసే రోజు ఏం చేస్తానంటే కొన్ని ఆనియన్స్తో చేస్తూ ఉంటా. ఇవి మాత్రమే కాక నేను టైంపాస్గా అంటే మధ్యాహ్నం టైంలో ఖాళీగా ఉన్నప్పుడు పిల్లలకి ఏమైనా స్నాక్స్ అవి చేసి బాటిల్స్లో నింపి పెడుతూ ఉంటాను. వాటి వల్ల ఏంటంటే మనం ఎప్పుడూ పిల్లలకి స్కూల్కి స్నాక్స్ బిస్కెట్స్ అని ఇలాంటివే కాకుండా చక్కగా హోమ్ మేడ్ ఫుడ్ని పెట్టిన వాళ్ళం అవుతాము. హెల్త్ కూడా చాలా దెబ్బతింటుంది బయట ఫుడ్ పెట్టడం వల్ల. అసలు ఇవాళ రేపు కొన్ని రీల్స్ అవి వీడియోస్ చూస్తూ ఉంటే అసలు ఏది తినాలన్నా భయం వేస్తుంది. అందుకు ఎక్కువగా ఇంట్లోనే ప్రిఫర్ చేస్తూ ఉంటా. మొన్న లైవ్లో వచ్చిన కామెంట్స్లో మీ వాయిస్ చాలా బాగుంటుంది, చాలా బాగా మాట్లాడుతున్నారు అన్నారు. అలాగే రీసెంట్ వీడియో కింద కూడా ఒక కామెంట్ వచ్చింది నా వాయిస్ గురించి. అది కూడా, అక్క మీ ఓల్డ్ వీడియోస్ చాలా వరకు నాకు ప్రిఫర్ అవుతున్నాయి, నేను చూస్తూ ఉన్నాను, కొత్తగా ఛానల్ చూస్తూ ఉన్నా, ఓల్డ్ వీడియోస్ కూడా చూశాను, బట్ ఇప్పుడు అప్పుడున్నట్టుగా వాయిస్ ఇప్పుడు లేదు అని. లైఫ్లో చాలా జరుగుతాయి కదా, మనం అనుకున్నవి అనుకోనివి బోలెడన్ని ఎదురవుతూ ఉంటాయి. డైలీ సమస్యలు కావచ్చు, ఆనందాలు కావచ్చు, బాధలు కావచ్చు, ప్రతిదీ కూడా. అలా ఈ ఇయర్లో అనుకోని సంఘటన ఒకటి మా ఇంట్లో జరిగింది. అప్పుడు మాకంటూ అంటే అసలు ఏంటి, మనం ఎలా ఉండాలి, అలాగే మనకు కష్టాల్లో ఉన్నప్పుడు మన తోడు ఎవరు ఉంటారు, ఆనందాల్లో ఉన్నప్పుడు కాదు కష్టాల్లో ఉన్నప్పుడే మన వాళ్ళు అవుతారు. ఆనందాల్లో ఉన్నప్పుడు మన దగ్గర డబ్బున్నప్పుడు రావడమే కాదు, మనం కష్టాల్లో ఉన్నప్పుడు మనల్ని కనీసం ఒక మనుషులనైనా చూస్తే అప్పుడు మనకు మన వాళ్ళు, మనం ఓకే ఇలా ఉండాలి అని అనిపిస్తుంది. అప్పటి వరకు అల్లరి పిల్లలాగా అల్లరి చేస్తూ ఉండే నేను ఇలాంటి సంఘటనలు మా ఇంట్లో జరిగేసరికి చాలా సైలెంట్ అయిపోయా.
అనవసరమైన విషయాలు, ఆలోచనలన్నీ పక్కన పెట్టేసి నేనేంటి, నెక్స్ట్ నా పిల్లలు, నా లైఫ్, నా ఫ్యామిలీ, వీళ్ళ కోసం నేనేం చేయగలను, నేనేం చేస్తున్నాను, ఎలా అయితే వీళ్ళందరినీ హ్యాపీగా చూసుకోగలను అని మాత్రమే మైండ్లో పెట్టుకున్నాను. అలాగే నా వాయిస్లో, నాలో చాలా మార్పును తెచ్చుకున్నా. వాయిస్లో మార్పు రావడం ఏంటి అని అనిపిస్తుంది కదా, అంటే చాలా మెచ్యూర్డ్గా ఆలోచించడం మొదలుపెట్టానమాట. అలాగే మొన్న లైవ్ చేసినప్పుడు ఒక కామెంట్ అడిగారు. ఏంటంటే మీరు లైఫ్లో ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ గురించి చెప్పండి, అలాగే దీని గురించి ఒక వీడియో షేర్ చేయండి అని. లైఫ్లో ప్రాబ్లమ్స్ అవి ప్రతి ఒక్కరికి ఉంటాయండి. డబ్బున్నంత మాత్రాన ఆనందంగా ఉన్నారనే కాదు, డబ్బు లేనంత మాత్రాన హ్యాపీగా లేరు అని కాదు. ప్రతి ఒక్కరింట్లో ఒక సమస్య ఉంటుంది. అది హెల్త్ పరంగా కావచ్చు, లైఫ్ పరంగా కావచ్చు, మనీ పరంగా కావచ్చు, ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది. ఈరోజు ఈ ప్రాబ్లం వచ్చింది, రేపు సాల్వ్ అయిపోయింది, ఇంక ఇప్పట్లో ప్రాబ్లమ్స్ రావు అనడానికి ఉండదు కదా. నెక్స్ట్ ఇంకొకటి స్టార్ట్ అవుతుంది, అంతకు మించింది ఒకటి రావచ్చు, లేదా కొన్ని రోజుల వరకు ఎలాంటి సమస్యలు ఉండకపోవచ్చు. ఒక్క విషయం, ఒక ప్రాబ్లం అని నేను చెప్పలేను, కానీ నేను నా హస్బెండ్ చాలా చిన్న వయసులో చాలా పెద్ద పెద్ద బాధ్యతలు నిర్వర్తించాము. అలాగే సమాజం నుండి, చాలామంది వ్యక్తుల నుండి చాలా నేర్చుకున్నామండి గుణపాఠాలు. ఇంకా ఇది మాత్రమే చెప్పగలను, పర్టిక్యులర్గా ఇది అది అని చెప్పలేను. ఎక్కువగా అడిగే కామెంట్స్లో ఇంకొకటి ఉంది, మీకు మెయిడ్ ఉందా లేదా చెప్పండి అని. ప్రెజెంట్ అయితే మాకు మెయిడ్ లేదు. సో లాస్ట్ ఇయర్ మా మామయ్యకి హెల్త్ బాగాలేనప్పుడు ఒక 9 మంత్స్ వరకు ఒక పనమ్మాయిని పెట్టాను. అయితే అప్పుడు మామయ్యకి తినిపించడము ఇలాంటివి బోలెడన్ని పనులు ఉండేసరికి కిందకి పైకి ఎక్కి దిగడం వల్ల నాకు కొన్ని హెల్త్ ఇష్యూస్ వచ్చాయి. సో దానివల్ల నేను పనమ్మాయిని అయితే పెట్టుకున్నాను ఒక 9 to 10 months వరకు. అండ్ తర్వాత నేనైతే మాన్పించేశాను. ఇంకొకటి ఏంటంటే వాళ్ళని పెట్టుకున్నప్పుడు కొద్ది రోజులు బాగుంటుంది, కానీ వాళ్ళు డుమ్మా కొట్టినప్పుడు ఉంటుంది చూసారా, వాళ్ళకి ఏంటంటే ఇంక ఈ టైంకి వస్తారు, ఇది చేస్తారు అని ఒకటి ఉంటుంది కదా మనకి. సో ఎప్పుడైతే వాళ్ళు రారో భగవంతుడా ఎందుకు పెట్టుకున్నాం స్వామి అనిపిస్తుంది అనమాట. అందుకని నా పనులు నేను ఎప్పుడైనా చేసుకోగలను. డెలివరీ టైమ్స్లోనే ఇవాళ పని చేసుకుని నేను డెలివరీకి వెళ్ళిన టైప్ అనమాట నేను, అంత మొండి రకం. చక్కగా మార్నింగే లేవడం, ఇంటి పనులన్నీ చక్కబెట్టుకోవడము, అలాగే ఏదైనా ఖాళీ టైంలో చిన్న చిన్న DIYs, blouse works, కుచ్చు వర్క్స్ చేసుకోవడం నాకు అలవాటు. మీరు వీడియోస్లో చూస్తూనే ఉంటారు కదా. ఇలా నేను నా పనులన్నీ మేనేజ్ చేసుకుంటూ నా టైం సెట్టింగ్స్ని ఇలా చేసుకుంటూ ఉంటాను. మీరు అడిగిన అన్ని కామెంట్స్కి నేను రిప్లై ఇచ్చానని అనుకుంటున్నాను. ఇది ఇవాల్టి వీడియో. ఎలా అనిపించింది? ఏదో ఒక పాయింట్కి మీరు రిలేట్ అయ్యి ఉంటే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని వ్యూ చేసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. బాయ్ అండి. Thank you for watching this video.